ఏం డిఫరెన్స్ లేదు, సేమ్ టు సేమ్.
అమ్మ గుర్తుకొస్తుందా? నిన్ను చంకనేసుకొని గోరు ముద్దలు తినిపిస్తూ
చందమామ రావే జాబిల్లి రావే.
అబ్బా, ఆ పాట గుర్తుకొస్తుందా ఈ రొమాంటిక్ టైంలో?
ఏయ్, వాట్స్ రాంగ్ బ్రో? నాకు చిన్నప్పుడు విషయాలే గుర్తుకొస్తున్నాయి. మన తాత కరెంట్ పోయినప్పుడు ఇంటి ముందు మంచం వేసుకుని చందమామ కథలు చెప్పేవాడు కదా, గుర్తుందా?
అవునరా, గోల్డెన్ డేస్.
ఓ రోజు తాత చందమామ కథ చెప్పాడు. She was the queen of the moon. తన మొహం అచ్చం చందమామలా చాలా అందంగా ఉండేది.
నా ఫేవరెట్ స్టోరీ రా అది.
Don't worry baby, నీకు ఆ చందమామ లాంటి అందమైన అమ్మాయి దొరుకుతుంది, సరేనా?
కొంచెం వెన్నెల్లా, తెల్లగా, వెచ్చగా అలా అలా నడుచుకుంటూ వస్తుందా?
నిజంగా వస్తుంది. మరి నా కోసం?
నీకోసం టాల్గా అందమైన మెడ, ఆ మెడలో అందమైన పుర్రెల మాల, నెత్తి మీద క్యాండిల్. నీ అబ్బా, ఇప్పుడు నీకోసం నా కోసం అమ్మాయిలు ఎక్కడి నుంచి వస్తారా? జగన్ మోహిన్లే వస్తారు.
దయ్యాల గురించి మాట్లాడదు, నాకు అసలే దయ్యాలంటే భయం.
ఓ రోజు తాత దయ్యం కథ చెప్పినప్పుడు సుస్సు పోసావు కదరా.
ఏయ్ ఆపేయ్ please, ఆపేయ్.
Same same puppy same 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 puppy same.
రేయ్, నువ్వు కూడా ఎన్నోసార్లు పోసింది నా మీద తోసేసావు.
నేనా? ఎప్పుడురా?
పెద్దమ్మతో ప్రూవ్ చేయిస్తా.
మీ నెవర్.
చిన్నప్పుడు విషయాలు నువ్వు మర్చిపోయావేమో, కానీ నేను మర్చిపోలేదు.
నేను కూడా మర్చిపోలేదురా. నువ్వు నాకు ప్రాణం. ఫస్ట్ నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్, తర్వాతే బ్రో.
నాకు కూడా అంతేరా. ఫస్ట్ నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్, ఆ తర్వాతే bro.
I will give my life బావా.
I will also give my life బావా. నా లైఫ్ ఇచ్చేస్తున్నా, తీసుకో బా.
ఇప్పుడు నా ట్యాంక్ ఫుల్ అయింది, ఎంటీ చేసుకుని వస్తా. Wait,
పోవుచున్నావా బా?
I will be back. Wait ray, wait.
Hello బా. బా.
ఏంటది అలా పరిగెత్తింది? ఎవరయ్యి ఉంటారు? ఎవరు? రే, ఎవరో అమ్మాయి అలా వెళ్ళినట్లు అనిపించేదిరా.
అమ్మాయి వచ్చిందా? నా కోసం అమ్మాయి వచ్చిందా?
వైట్ డ్రెస్, లాంగ్ హెయిర్, పొగలో సరిగ్గా కనిపించలేదురా.
ఓ అమ్మ, వైట్ డ్రెస్ లాంగ్ హెయిరా? నెత్తి మీద క్యాండిల్ ఉందా?
నో నో, చాలా డీసెంట్
ఈ టైంలో అమ్మాయి వైట్ ఫ్రాక్తోనా
విత్ లాంగ్ హెయిర్.
లాంగ్ హెయిరా? అది అమ్మాయి కాదురా నీ అయ్యా, దయ్యం రా.
మరి పిచ్చా నీకు? నిజంగా దయాలున్నాయా?
ఏం సెన్నోర్రా నీది, ఇలా దయ్యం అన్నావు అలా ప్రత్యక్షమైపోయింది. ఇప్పుడేం చేయాలి? శ్రీ ఆంజనేయం ప్రసన్న Anjaneyam.
Good morning sir.
Good morning dear.
Good morning sir.
ఇంతకీ పెళ్లి చూపులు అయ్యాయా సుభద్ర?
Yes sir.
ఓ అయ్యాయా. ఏం చేస్తుంటాడు అబ్బాయి?
Software engineer sir.
ఓ సాఫ్ట్వేరా? అయినా వీధికి ఒకడున్నాడు సాఫ్ట్వేర్ వాడు. ఈ మధ్య వాళ్ళ డిమాండ్ అసలు తగ్గిపోయింది. కానీ why you don't see someone who got his own business?
మీరు ఒప్పిస్తే I'm ready sir.
అంటే ఇంకా ఉన్నారు కదా పార్ట్నర్స్ అని నా ఉద్దేశం.
Oh, I'm not interested sir.
సర్లే, ఇంతకీ ఏమన్నాడు ఆ పెళ్ళి కొడుకు? నచ్చావా?
నచ్చాను అన్నాడు.
ఓ నచ్చావా?
నాకేం తక్కువ sir? I think I look good.
నీకేం తక్కువ? కత్తిలా ఉంటావు కానీ అన్నీ ఎక్కువే. పెద్ద పెద్ద కళ్ళు, పెద్ద ముక్కు, పెద్ద పెద్ద పెదాలు, పెద్ద మొహం, అచ్చం భద్రకళ్ళ సుభద్ర.
నావా? సచ్చినోడా, నీకు నో చెప్పానని అన్నేసి మాటలంటావా? ఏ లారీ కింద పడి చస్తావురా.
ఏ చేస్తున్నారా?
సినిమా చూస్తున్నారా?
ఓ ఏ మూవీరా? ఒక్కడివే చూస్తూ ఎంజాయ్ చేస్తున్నావు.
బోర్ కొడుతుందని చూస్తున్నా.
తినడానికి ఏదైనా తీసుకొని రారా.
టూ మినిట్స్ టూ మినిట్స్లో తెచ్చేస్తా.
ఏంటి మ్యాగీయా?
నో,
ఏం పగలగొడుతున్నావు బే?
పాపింగ్ the corn బావా.
ఓ pop pop.
ఇదిగా. ఏంట్రా అలా నవ్వుతున్నావు?
హీరో పసుపు రాసుకొని భలే కామెడీ చేస్తున్నారా. Comedy movie.
నీకు దయ్యం చూసి అంత కామెడీగా ఉందా? దయ్యం will get hurt రా, don't say that.
దయ్యాలు భూతాలు ఉన్నాయా బావా? Do you believe?
I do.
ఈ కాలంలో కూడానా?
కాలం మారింది, దయ్యాలు మారలేదు.
చా,
ఇప్పుడు దేవుడున్నాడని నమ్ముతున్నావు కదా, అలాంటప్పుడు దయ్యాలున్నాయని కూడా నమ్ము.
wow, what a logic.
ఎవడి నమ్మకం వాడిది.
Super scene. ఇంత భయమైతే దయ్యం సినిమా ఎందుకురా నీ మొహానికి? ఈ ఆ అమ్మాయి ఎవరై ఉంటుంది
అదా శక్తిరా.
నీకు తెలుసా?
టూ టైమ్స్ చూశాను కదా.
Same place. ఎప్పుడైనా మాట్లాడావా?
ఎవరితో?
అదే శక్తితో.
సినిమాలో దెయ్యంతో నేను ఎలా మాట్లాడతాను రా?